అమరావతి సమస్యల్ని పరిష్కరించాలంటూ ఉండవల్లిలోని విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకి వినతులు వెల్లువెత్తాయి. మంత్రి లోకేష్ ను నేరుగా కలిసి సమస్యల్ని విన్నవించేందుకు జోరు వానను సైతం లెక్క చేయకుండా ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. 22వ రోజు ప్రజా దర్బార్లో ప్రతి ఒక్కరి కష్టాన్ని విన్న మంత్రి ఆయా సమస్యల్ని సంబంధిత శాఖలకు పంపి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పలు విజ్ఞప్తులపై అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.